ఆ ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇదని అంటాడా తోసిపారేస్తాడా ఊరికే మీద పోపులా చెరపట్ల ఆడిపోకండి ఎవరా నీకు నానా అదే నాన్న నేను నీకంటే పొడుగు మాత్రమే మాత్రమా నేను నీ కొడుకు పోతానా నువ్వు ఆ తండ్రి ఒక కూడా పోతావు అర్థమైంది కదా నేను నీకు జన్మనిచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా అసలు ఈ కప్పు బాబాయి తప్ప అలా ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమని న్యాచురల్ గా మా కురాలకి అంతే కదా బాబాయ్ అసలు నాన్న ఆవేశం పెట్టుంటే అలా ఎక్కేస్తా పెట్రా రీజన్స్ ఎప్పుడో నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదు గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు బోర్ నేడుస్తున్నాడు ఏమైంది బాబు మీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళు కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి అవి ఇంకపోయే దాకా అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు విక్కనుంటేలా విజయ్ ఏంట్రా అందరూ వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం ఎటైనా వెళ్లి పార్టీ చేసుకుందాం ఎవరు రేపు బెంగళూరు మైల్ కి అనితం వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎవరు పదండి అమ్మాయి గారే ఏ గారే బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటాడు లేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఇరుక్కుపోయి ఉంటారు ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరించి అంతేసి వాటేసుకుని మనిషిని సౌండింగ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ సరే సరే ఇప్పుడు రావడం నేను వచ్చిపోయింది మరి కనపడలేదు కావాలే కనపడలేదు నేను నీకు పోతే అప్పుడు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఎవరి భవన్ చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను పెయింటింగ్ అమ్మా అన్న కూతురేసిన పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోలేదు మందు కోసం అమ్ముకుంటున్నాను ఇది ఆ బ్యాట్లు ఇది ఇంకా డబ్బులు లేవు అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నేను వేసుకుంటున్నాను ఈ ఫుల్ బాబు ఈ బ్యాట్లు ఇంకా చెప్పారు అసలు నువ్వు తండ్రి కూతురు మంచి పోయి నీకు డబ్బు అవసరం చూడాలి ఇంటికి వచ్చి గోల్ చేస్తావా పైగా తరేసిన పెయింటింగ్స్ కూతురు పెయింటింగ్స్ నా ఇస్తాం పెయింటింగ్స్ ఏంటి అవసరమైతే మంచి బ్యాగౌండ్ చూడు

వేగున్స్ ఎమిటెడ్విజే గ్రేట్ మ్యాన్ మీ నాన్న మాటకి బాస పడుతున్నావా అండి కడుపునే ఎందుకు పుట్టే అని ఫీల్ అవుతున్నాను అది ఎప్పుడు ఉండేదే కదా డోంట్ నువ్వు లోపలికి లే రిలాక్స్ కమన్ కదా నేను బయ్య చేస్తాను క్షమించాలి అంత తప్పు నా పేరు అది తప్పు నేను అదే కాదు రేపు లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయదు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం ఈ టైం చేస్తే విదేశం అయిపోతుంది అయ్యో హరిశ్చంద్ర హరిశ్చంద్రీ నిజం చెప్పే నీచ గును నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి టైం అయిపోయిందటోహపోవడమే మంచిది విజయ్ ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వస్తాడు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే నడుస్తూ ఉంటుంది అందుకే మంచిది పిచ్చి గీతలాకపోతే గొప్ప అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు వచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లే లడ్డు లేదా బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయినా నీ మాట నేర్పు నేను ఈ ఐస్ వాటర్ చల్లితే అదే పూలే ఏడుస్తాను ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్ముల జంట ఖన్బా బల్లాగా మేఘడా వలవచారు భలే ఉందండి గుడ్ ఈవినింగ్

ఇట్స్ ఓకే ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాలు పట్టుకో ఓకే సరే <analyze anthropology>